వాహనదారుల సమస్యల మీద రాష్ట్ర కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిరసన కార్యక్రమం ఎప్పుడు తెలియజేసాము ప్రధాన డిమాండ్ ఏంటంటే వాహనదారులకి ఫిట్నింగ్ సర్టిఫికేట్ గతంలో ఆర్టీఐ కార్యాలయం వద్ద ఆర్టీఐ అధికారులు పరిశీలించి ఇచ్చేవాళ్ళు కానీ నూతన విధాన విధానం విధానం అమల్లోకి వచ్చిన తర్వాత సెన్సార్ సిస్టమ్ పెడుతున్నారు ఈ సెన్సార్లు సెన్సార్లోకి ఒకసారి వాహనం పోయిన తర్వాత వాహనంలో ఉండే అన్ని పార్ట్లని సెన్సార్ చేస్తుంది రిపేర్లు చేయించుకున్నప్పుడు బ్రాండెడ్ బ్రాండెడ్ స్పేర్ పార్ట్స్ మాత్రమే వాడాలని చూపిస్తుంది నాన్ బ్రాండ్ అయితే రిజెక్ట్ చేస్తుంది రిజెక్ట్ చేసిన వల్ల మళ్ళా వాహనదారుడు ఎఫ్సీ కట్టుకొని వడించి వడించి షెడ్యూల్ ప్రకారం ఇరవై రోజులకూ ముప్పై రోజులకు రావాల్సి వస్తుంది దీనివల్ల డబ్బులు అధిక భారం పడతాయి అందరికీ బ్రాండెడ్ రిపేర్ స్పేర్ పార్ట్స్ పెట్టి తిరగలిగే శక్తి ఉంటుంది ఇంకోటి ఏంటంటే ఈ సెన్సార్ సిస్టమ్ని ప్రైవేటు వారికి అప్పించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది దీనివల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది అంటే ఎక్కడో ముత్తుకూరు దగ్గర ఉన్న దొరువులో సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసింది ప్రైవేటు వాళ్ళు జిల్లాలో అన్ని మారుమూలు ప్రాంత అన్ని ప్రాంతాల నుంచి కూడా ఎఫ్సీ కోసం వాళ్ళు అక్కడికి రావాలి సుమారు రెండు వందల కిలోమీటర్ల వరకు సుదూరు ప్రాంతాల నుంచి రావాలా వచ్చినా కూడా సెన్సార్ ఒక సెన్సార్ పోయిన తర్వాత ఒకేసారి ఎఫ్సీ వస్తుందని గ్యారెంటీ కూడా ఇందువల్ల ఏంటంటే ప్రభుత్వం వెంటనే ఈ ప్రైవేటు వారికి సెన్సార్ విధానాన్ని ఇవ్వడాన్ని రద్దు చేసి గతంలో లాగే ఆర్టీఏ కార్యాలయం వద్ద ఈ సెన్సార్ విధానాన్ని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా